రైతు పొలం దగ్గర ఒక్కసారి చూడండి, వాటర్ పూర్తిగా కిందికి ఉన్నాయి. అసలు ఒక పొలానికి దానికి సరిపడే నీళ్లు కూడా లేనట్టున్నాయి. ఒకసారి మీరు పూర్తిగా గమనించండి. ఈ ఊర్లో మొత్తం ఇదే సమస్య ఉందండి. ఇంకా మనం చూసుకున్నట్టయితే చాలా పొలాలు ఉన్నాయి, చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఒకసారి వాళ్ళ దగ్గర పోయి కూడా జమ్మికుంట మండలం వంతడుపుల గ్రామంలో ఉన్నాం. ఒకసారి రైతులతో మాట్లాడి చూద్దాం. ఎందుకంటే గత కొన్ని నెలలుగా నీళ్లు రాక రైతులు ఇబ్బంది పడుతున్నారు. మనకు దేశానికి అన్నం పెట్టే రైతు ఈరోజు బాధపడుతున్నారంటే ఒక్కసారి మీరు అందరు కళ్ళు తెరిచి చూడాల్సిన అవసరత ఉన్నది. ఒక్కసారి రైతు ఉన్నారు, ఆయనతో ఒకసారి మాట్లాడి చూద్దాం. అన్న నమస్తే,
నమస్తే అండి.
మీ పేరు?
శ్రీధర్ రెడ్డి, వంతడుపుల గ్రామం మాది. మాకు కెనాల్ నీళ్ళు చివరి ఆయకట్టు వరకు ఇస్తానని చెప్పి ఇంతవరకు కూడా చివరి ఆయకట్టు వరకు కనీసము ఒక 2-3 మోటార్ల ఇంజన్ నీళ్ళు కూడా వస్తలేవు. రైతులు అల్లాడుతుర్రు. రైతులు 6 నెలలు అంటే సంవత్సరం కష్టపడి ఆరుతడి పంటలు వేసుకోమని చెప్పిన సీఎం గారు ఈరోజు కనీసం ఆరుతడి పంటలకు నీళ్లు రాకుండా ఈ ప్రభుత్వం ఈ వైఖరి ఇట్లుంది. మాకు దేశానికి అన్నం పెట్టే రైతు, రైతు లేకపోతే ఈ రాజ్యమే లేదు, ఈ ప్రభుత్వాలు లేవు, ఏం లేవు. ఇలా అలాంటి రైతులు ఇలా ఈ రోజున అల్లాడుతున్నారు. నీళ్లు మాకు అంటే అంతకుముందు ఉన్న ప్రభుత్వాలు కావచ్చు, మాకు ఎప్పుడైనా వచ్చేది వాటర్ వచ్చేది, రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా. ఒక 10 సంవత్సరాల 15-20 సంవత్సరాల కిందట ఈ నీళ్ళ కోసం తిరగడం జరిగింది. అలాంటిది ఈరోజు ఈ చివరి ఆయకట్టుకున్న రైతులు ప్రతిరోజు అల్లాడుతున్నారు. వర్షాలు లేవు, వాటర్ లేవు. చూడండి ఒకసారి కెనాల్ చూడండి, అందులో కనీసం ఒక 10 ఇంజన్ల నీళ్ళు కూడా వస్తలేవు. ఈ ప్రభుత్వం దయచేసి మాకు చివరి ఆయకట్టు వరకు ఫుల్గా నీళ్లు వదలాలని మేము కోరుకుంటున్నాము.
మీరు ఇంతకుముందు అధికారులను ఇట్లా ఎవరైనా సంప్రదించిరా? మరి వాళ్ళు ఎవరైనా మీకు స్పందించలేదా? ఎట్లా?
మేము అధికారులం అంటే మేము కెనాల్ డిపార్ట్మెంట్కి వెళ్ళడం జరిగింది. డిపార్ట్మెంట్ అక్కడ డిఈ కావచ్చు, డిఎం కావచ్చు, వాళ్ళు వెళ్ళి సార్ మాకు ఇవ్వండి అని చెప్పి వంతడుపుల, నగురం, గోపాలపురం ఈ చివరిఘాటు ఉన్న గ్రామాలు మేము ఒక 100 మందితో పోవడం జరిగింది. వారు కూడా మాకు స్పందించారు. సార్ అంటే అక్కడ వాళ్ళు చెప్పింది ఏంటంటే కొన్ని వాటర్ లేవు, కొన్ని ఏమో కిందికి వదిలేస్తున్నారు, కిందికి పోతున్నాయి అని వాళ్ళు చెప్పడం జరిగింది.
మనం చూస్తున్నాం రైతుల పరిస్థితి చూసారు కదా, వారి మాటల్లోనే విన్నాం మనం వారు ఎంత బాధపడుతున్నారో. అంటే ఇంతకుముందు ఈ సమస్య లేదు, ఇప్పుడే ఈ సమస్య వచ్చిందని వాళ్ళు బాధపడుతున్నారు. గత 15 సంవత్సరాలు అప్పుడు ఎలా ఉందో పరిస్థితి, ఇప్పుడు అలాంటి పరిస్థితి వచ్చిందని వాళ్ళు అనుకుంటున్నారు. ఇంకా కొంతమంది రైతులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి చూద్దాం మనం.
రాజు, మాది వంతల్పుర గ్రామము.
రైతులు నీళ్లు రాక చాలా ఇబ్బంది పడుతున్నారు. కనీసం నీళ్లు లేవు. 1-2 ఇంజన్ల నీళ్లు రావట్లేదు. ఒక 2 నెలల నుంచి ఇచ్చి పెడితే కనీసం చివరి ఆయకట్టు వరకు ఇంతవరకు నీళ్ళు అంతలేవు. ఈ రైతులంతా ఇదంతా చూసే అంతా వాటర్ కోసమే. కనీసం ఇంకొక 2-3 తల్ల వస్తే పంటలు పండుతాయనే మా ఉద్దేశం.
అంటే ఇప్పటివరకు ఎట్లుంది పరిస్థితి, నీళ్ళ పరిస్థితి?
ఇప్పుడు వరకు ఏమైనా చివరి రైతుకు అందలేదు ఇంతవరకు. ఒక రోజు వస్తే 1 వీక్ ఇస్తా అన్నారు. 1 వీక్లో ఒక 2 రోజులు మాకు నీళ్ళు అంతలేవు ఇప్పటి వరకు కూడా.
ఇంతకుముందు ఉందా ఈ పరిస్థితి, ఇప్పుడేనా?
ఇప్పుడే ప్రజెంట్ ఇప్పుడే ప్రతి ఇంతకుముందు 2 సంవత్సరాల క్రితం మంచిగా ఎప్పుడు పోయేది వాటర్, ఫుల్గా వాటర్ పోయేది. అప్పుడు ఎవరు అసలు కెనాల కాడికే రాబోయేది, అసలు మోటార్ల కాడికే రాబోయేది, మంచిగా తూములకి నీళ్ళు పోయేది.
మరి అధికారులను సంప్రదించారు, అధికారులు ఏమంటున్నారు?
చాలాసార్లు అధికారులను సంప్రదించినాం, హుజురాబాద్ ఈడీ ఆఫీస్లో కలిసినాం, ఏఈలో కలిసినాం, చెప్పినాము. అక్కడ వాటర్ వస్తాయి అంటున్నారు కానీ రావట్లేదు, చివరి ఆయకట్టు వరకు అందట్లేదు.
ఒక్కసారి మనం కూడా చూద్దాం వీళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఒక్కసారి చూద్దాం. ఇవన్నీ చూపెట్టు ఒకసారి, ఇవన్నీ చూడండి. ఇగో మోటార్లు కాలిపోయి మోటార్లు రిపేర్ చేసుకుంటారు వీళ్ళంతా. ఇలాంటి పరిస్థితి రావడం అనేది చాలా బాధాకరం. అధికారులు వెంటనే స్పందించి ఈ వంతడుపుల గ్రామానికి నీళ్ళు అందియాలని మా న్యూస్ లైన్ ఛానల్ తరపున మేము కోరుచున్నాం. ఎందుకంటే రైతు బాధ మనం చూడడం ఇది చాలా రోజుల తర్వాత ఫస్ట్ టైం ఇది. ఇలాంటి సమస్యలు మళ్ళీ మళ్ళీ రాకూడదు. దయచేసి అధికారులు కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం వంతడుపుల గ్రామం ఒక్కసారి మీరు అధికారులు స్పందించి వెంటనే వీళ్లకు నీళ్లు చేయాలని కోరుతున్నాం.